హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే ఇక్కడ నక్షత్రతో పాటు డ్యాన్స్ చేసేసి భూమి అయితే విన్ అయిపోయింది కాబట్టి ఆ డ్యాన్సు ఇక భూమిని చేయాలి, డ్యాన్స్ అకాడమీ భూమి నడిపివ్వాలి అనేసి శరత్ చంద్ర అయితే చెప్పడంతో ఇక అపూర్వ కూడా ఏం చేయలేక సైలెంట్ అయిపోతుందన్నమాట. అప్పుడే ఏం జరుగుతుంది అంటే ఇక భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి అంటే డ్యాన్స్ క్లాసెస్ స్టార్ట్ చేయడానికి వెళ్తుందనమాట. మరి ఇక పార్ట్నర్గా గగన్ కూడా ఉండాలి కాబట్టి గగన్ కూడా అక్కడికి వచ్చేసి అంటే ఆఫీషియల్ వర్క్ చూసుకుంటూ ఉంటాడనమాట. భూమి మాత్రం ఇక్కడ పిల్లలకి 1 2 అంటూ డ్యాన్స్ స్టెప్స్ అయితే 1 by 1 పిల్లలకి అందరికీ అంటే ఫస్ట్ పిల్లలందరినీ ఇంట్రడ్యూస్ చేసుకొని పిల్లలకి అందరికీ స్టెప్స్ అయితే నేర్పిస్తూ ఉంటుందన్నమాట. అలా నేర్పిస్తూ ఉంటే గగన్ అయితే భూమి డ్యాన్స్ చేసి చూసేసి చాలా అంటే చాలా మురిచిపోతూ ఉంటాడనమాట. ఎందుకంటే మొట్టమొదటిగా వాళ్ళ ప్రేమ మొదలైంది అక్కడి నుంచి కాబట్టి అలా భూమిని చూస్తూ చాలా అంటే చాలా సంతోషపడుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. అప్పుడే సడన్గా ఉదయ్ అయితే ఎంటర్ అయిపోతాడనమాట. అలా ఉదయం చూడగానే గగన్ అయితే షాక్ అయిపోతాడనమాట. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యలో వీడెందుకు వచ్చాడబ్బా అనేలా కొద్దిగా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. భూమి అప్పుడే ఎందుకు వచ్చారు మీరు అంటే, లేదు నేను ఇక్కడికి అని అంటూ ఉంటే మీరు ఇక్కడికి రాకూడదు అనేసి నేను ముందుగానే చెప్పాను కదా, అయినా ఇక్కడ డ్యాన్స్ పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తుంటాను కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి ఇలాంటివన్నీ మాట్లాడడము ఇలాంటివన్నీ ఏవి బాగుండదు కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటే, ఆగు ఆగు నేను ఎందుకు వచ్చాను అంటే నేను ఇక్కడ డ్యాన్స్ నేర్చుకోవడానికి అని అనడంతో భూమి అయితే షాక్ అయిపోతుందనమాట. అప్పుడే ఉదయ్ ఏమంటాడు అంటే, మరి నేను శరత్ చంద్ర గారి దగ్గర రికమెండేషన్ కూడా తీసుకొచ్చాను అనేసి రికమెండేషన్ లెటర్ చూపించగానే భూమి అయితే షాక్ అయిపోతుందనమాట. సరే మీరు అంటున్నారు కదా ఓకే, కాకపోతే డ్యాన్స్ మీరు నేర్చుకోవాలి అంటే నా ఒక్కరి పర్మిషన్ అయితే సరిపోదు, ఆయన కూడా ఒప్పుకోవాలి అని అనడంతో ఉదయ్ అయితే ఆ లెటర్ రికమెండేషన్ లెటర్ తీసుకెళ్ళి గగన్ చేతిలోకి పెడతాడనమాట. రికమెండేషన్ లెటర్ తీసుకోండి, నేను కూడా ఇక్కడ డ్యాన్స్ నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను బ్రో అని అనడంతో అప్పుడే గగన్ అయితే ఆ లెటర్ తీసుకొని ఓపెన్ చేసేసి చూసాడనమాట. అలా చూసి తీసుకొని ఆ లెటర్ని అయితే చింపేశాడనమాట. ఆ లెటర్ని చింపేయగానే ఉదయ్కి పట్టరానంత కోపం వచ్చేస్తుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ అనే విషయాలు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.